బాగా పొద్దుపోయిందండి. మా వారు అప్పుడప్పుడు అనుకోకుండా ఊరికి బయలుదేరాడు. పిల్లలకు పంపిద్దామని హడావుడిగా అయితే పైకి ఎక్కాను. కనపడ్డ మట్టుకి ఆ కాయలు కోసానండి. చీకటి అయినా సరే అనుకోకుండా ఊరికి వెళ్తున్నాడు కదా అని కాయలు తెంపాను. హాయ్, నమస్తే అండి. Amma mini gardenకి welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు అయితే మళ్ళీ మా డ్రాగన్ ఫ్రూట్ కనిపించట్లేదు కదా, అది అరుకున్నాయి, కొయ్యాలని వచ్చానండి. బాగా ముళ్ళల్లో ఉన్నాయండి, బాగా ధరైన ఇబ్బందిగా ఉంది కొయ్యటానికి, బాగా వంగిపోయినాయి. చూసారా ఇన్ని కాయలు కోసాను. రాత్రి అయితే ఒక బుట్టకు కోసానండి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ కోసా రాత్రి, ఎందుకంటే మా పిల్లల కాడికి మా వారు అంత అనుకోకుండా బయలుదేరాడు, అందుకే వాళ్ళకి పంపించాలని కొంచెం పొద్దుపోయింది, చీకటిగా ఉంది, అయినా తెంపి పంపించాను. అవి కూడా పంపించేదాన్ని కానీ అవతల పక్కన అందట్లా. ఇప్పుడు వీటిని కోయటానికి చాలా కష్టమైంది. ముళ్ళు కాదా, పట్టుకుంటే ముళ్ళు. ఈ పండిందేమో కానీ తినేదేమో కానీ అది తెంపుకునేలేకి ప్రాణం అయితే ఎట్లా అయిపోయింది. ముళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయో, పట్టుకుంటే ఆడకాడ గుచ్చుకుంటున్నాయి. ఈ పక్క ఉంటేనేమో ఇట్లా ఉందని ఆ పక్కకి ఎత్తే ఇప్పుడు కాయలు తెంపడానికి చాలా అంటే చాలా కష్టం అయిపోయింది. ఈ కాయలు తెంపడానికి. అంతేనండి. చూసారా ఎన్ని కాయలు కాసినాయో. మనం ఇట్లా చేసుకుంటే మనకి ప్రతిఫలము మనం తీసుకోగలం. ఇప్పుడు మనం కాయలు తెంపాం కదా, వీటికి ఇచ్చే ఫెర్టిలైజర్ చూద్దాం ఉండండి. మళ్ళీ మనకు కాయలు కాయాలంటే చూసారా, మళ్ళీ పూతలు తయారైనాయి. అంతకుముందు ఒకసారి కాసాను, మళ్ళీ పూతలు ఇగో పిందెలు, ఇట్లా పిందెలు మళ్ళీ చూసారు, ఇవన్నీ పిందెలు. ఇన్ని కాయలు కాసినా మళ్ళీ మనం కోసుకున్న మళ్ళీ మనకి పండగ సంకురాత్రి పండగ వెళ్ళిన దాకా వస్తూనే ఉంటాయండి కాయలు. మళ్ళీ ఇవన్నీ కాయలే, మళ్ళీ పూలు చూసారా. మళ్ళీ నేను ఇట్లా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కాయలు తెంపాం కాబట్టి దీంట్లోనే అరటికాయ, బెల్లము, కొంచెం యాపిండి, సివిడి అంటే సివిడి గ్రానల్స్ మన డిఏపి లాంటిది కలిపి పెట్టాను. మనం మొక్కలకి మళ్ళీ ఇచ్చుకుంటే ఉన్న మొగ్గలు, పువ్వులు, ఉన్న పిందెలు మళ్ళీ కాయలు అవటానికి మనకు తయారవుతాయండి. ఇట్లా మనం కాయలు కోసినప్పుడు ఎమ్మటే దానికి బలం తీయాలి. బలం.